ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున మీరు మర్చిపోకుండా ఒక్క రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. అలానే కాకుండా మీ జీవితం మారిపోతుంది. ధనం రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని మనం చెప్పొచ్చు. రూపాయి బిళ్ళతో ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రోజు ఏంటంటే మార్గశిర అమావాస్య. ఇది చాలా శక్తివంతమైనదండి. గురువారముతో కలిసి రావడం చాలా విశేషం అన్నమాట. సంవత్సరం పొడుగునా కూడా మీరు రాజయోగాన్ని అనుభవించాలన్నా, సంవత్సరం పొడుగునా కూడా మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలన్నా సరేనండి, రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. దీన్ని చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇదేంటంటేనండి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారనమాట. అసలు రూపాయి బిళ్ళతో ఏ పరిహారం అమావాస్య తిథి రోజున చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళితే ఏంటంటే కనుక గురువారంతో అమావాస్య కలిసి రావటం చాలా మంచిది. అందులో మనకి ఇదేంటంటే మార్గశిర మాసంలో ఇక ఈ రోజు చివరి రోజు. ఈ రోజున కనుక లక్ష్మీదేవికి ఇష్టకరమైన ఈ పరిహారాన్ని కనుక చేసినట్టయితే ఖచ్చితంగా ధనం వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే రూపాయి బిళ్ళతో మీరు తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనది. డబ్బంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బుగా మనం పరిగణిస్తూ ఉంటాం కదా. అలాంటి డబ్బుతో మనం పరిహారము చేస్తే ధనం అంటే రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, అలానే కాకుండా ధనం రాక ఇబ్బంది పడేవారు, ఎంత చేసినా కానీ కలిసి రాక డబ్బుకు బాగా లోటు వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు the best పరిహారం అని చెప్పొచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరేంటంటే అమ్మపై భారం వేసేసి చక్కగా ఈ పరిహారం చెయ్యండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారనమాట. మనమేంటంటేనండి ధనం రాక చాలా పరిహారాలు చేస్తాము. ఏం చేసినా కానీ మనకేంటంటే డబ్బు అనేది రాదు. రాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈరోజు ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి చక్కగా ఏంటంటే స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం ఆచరించండి. ఆచరించిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుని ఆ తర్వాత లక్ష్మీదేవికి దీపం పెట్టండి. ఆవు నేతితోనైనా పర్వాలేదు, నువ్వుల నూనెతోనైనా పర్వాలేదు, కానీ ఆవు నేతితో దీపం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే గురువారంతో అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి శక్తివంతమైన రోజుగా మనం పరిగణిస్తున్నాం. కావున ఈ రోజున ఆవునేతి దీపారాధన లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇక జాతక సమస్యలు ఉన్నవారు, జాతకంలో ఇబ్బందులు ఉన్నవారు, ఎంత చేసినా కలిసి రాక ఇబ్బంది పడేవారు, ఏం చెయ్యాలో అర్థం కాని వారు ఏంటంటే ఖచ్చితంగా లవంగాన్ని వేసేసి దీపం పెట్టండి లక్ష్మీదేవి పటం ముందు. అలా కనుక పెడితే మీ జాతకము, మీ ఇబ్బంది అంతా తొలగిపోతుంది. ధనానికి సంబంధించిన ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతున్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, డబ్బు రావటం లేదని ఎక్కువగా అంటే చింతించేవారు ఏంటంటే యాలక్కాయని వేసేసి దీపం పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. చక్కగా అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి దీపము పెట్టి చక్కగా ఏదైనా సరే చిన్న అంటే నైవేద్యం పెట్టాలి. బెల్లం ముక్క కానీ పంచదారను కానీ ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టండి. ఈరోజు ఇంటికి బెల్లాన్ని తెచ్చుకుని అమ్మవారికి నైవేద్యంగా పెడితే బంగారం సంవత్సరం పొడుగున కొంటూనే ఉంటారు. అంటే చిన్న ముక్కు పుడక సైజ్ అంతా అంటే ఆశపడుతూ ఉంటారు కదా బంగారాన్ని చూసి, అలాంటి వారు బంగారం కొనే యోగం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఈరోజు పంచదారను అంటే తెచ్చుకుని అమ్మవారికి పంచదార నైవేద్యంగా పెడితే శుభవార్తలు వింటూనే ఉంటారు సంవత్సరం పొడుగునా అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసేసుకుని ఒక 2 స్పూన్లన్నీ పాలని తీసుకోండి. అంటే పచ్చి పాలైనా పర్వాలేదు, మన ఇంట్లో ఉండే పాలైనా పర్వాలేదు. పాలంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి పాలను తీసుకుంటే చాలా మంచిదనమాట. పాలల్లో ఈ రూపాయి బిళ్ళని వేయండి. వేసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకుని అంటే మనం సంకల్పం చెప్పుకోవాలి. అంటే ధనం కోసమే కదా మనం పరిహారం చేస్తున్నాము, డబ్బు రావాలని, డబ్బుని సంపాదించాలని, డబ్బు రావాలని మనం చక్కగా రూపాయి బిళ్ళ పరిహారం చేస్తున్నాము. పాలల్లో రూపాయి బిళ్ళని వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని అనంతరము ఆ పాలల్లోనే రూపాయి బిళ్ళని ఒక 2-3 గంటలు వదిలేయాలి దైవం ముందు. వదిలేసి ఇక మనము అంటే నార్మల్గా ఉండిపోవాలి. 2-3 గంటల తర్వాత ఆ పాలల్లో నుండి రూపాయి బిళ్ళని తీసి దాన్ని మనం ఏంటంటే శుభ్రం చేయొద్దు. కేవలం ఏంటంటే ఒక క్లాత్తో తూడ్చండి. తూడ్చిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా భావించండి. అంటే అమ్మవారే సాక్షాత్తు ఆ యొక్క డబ్బులో ఉందని మనం భావించి ఆ రూపాయి బిళ్ళని మన పర్సులో కానీ లేదంటే మనం తీయని చోట, అంటే నార్మల్గా పర్సులో పెట్టుకుంటే ఆ రూపాయి బిళ్ళని ఖర్చు పెట్టకూడదు. ఇంట్లో పెట్టిన ఆ రూపాయి బిళ్ళని ఖర్చు పెట్టకూడదు. ఒకవేళ మీరు డబ్బుని ఇంట్లో దాస్తే ఆ డబ్బు స్థిరంగా ఉండాలంటే ఈ రూపాయి బిళ్ళని ఆ డబ్బులో పెట్టండి. లేదండి మేము మా పర్సు ఎప్పుడు ఖాళీగా ఉంటుంది అనుకునేవారు మీ పర్సులో ఈ రూపాయి బిళ్ళని పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఈ రూపాయి బిళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ అవసరం వచ్చినా కూడా దీన్ని మాత్రం ఖర్చు చేయకుండా మీ దగ్గర పెట్టుకోండి. ఇలా కనుక మీరు పెట్టుకొని దీన్ని చక్కగా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా అండి ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి, డబ్బు రావటానికి, డబ్బు మన దగ్గర అంటే నిల్వ ఉండటానికి ఎంతో కొంత, మరీ లక్షల్లో ఉండాలని రూల్ ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే ఎంత ఉన్నా సరే అందులో మనకు తృప్తి చెందటానికి, అలానే కాకుండా ధనం అనేది బాగా సంపాదించటానికి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించటానికి, రావాల్సిన ధనము మనం ఇవ్వాల్సిన ధనము ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారము చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ఏంటంటే గనక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. ఈ పరిహారం ఏంటంటే గనక అమావాస్య తిథి రోజున కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి దీన్ని మీరు ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇలా మీరు శుభ ఫలితం పొందుతారని కూడా శాస్త్రం చెబుతుంది. దీన్ని ఏంటంటే కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేశారు. పాలేంటంటే లక్ష్మీదేవికి ఇష్టము, అలానే రూపాయి అంటే డబ్బు కాబట్టి అమ్మవారికి ఇష్టము. ఈ రెండు కలిపి మనం పరిహారం చేశాం కాబట్టి మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేయండి. చేసేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. కానీ ఈ రూపాయి బిళ్ళని ఎక్కడైనా దాచొచ్చండి. అంటే ముఖ్యంగా దీన్ని తీయకుండా కనుక మనం పెట్టుకున్నట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కావున ఇలా మీరు తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక ముఖ్యంగా అండి ధనానికి సంబంధించిన చాలా సమస్యలతో మేము ఇబ్బంది పడిపోతున్నాము. అసలు ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు డబ్బు రావటం లేదు, ఎందుకు రావటం లేదో కూడా మాకు తెలియదండి అని బాధపడుతూ ఉంటారు కదా. ముందు పరిహారం అయితే ఖచ్చితంగా ధనం అయితే వస్తుందండి. ఒకవేళ అది చేసినప్పటికీ కూడా మనకు ధనం రావటం లేదు, మేము ఇలా చాలాసార్లు అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి కొంతమంది ఏంటంటే డబ్బుని అంటే పూజించుకొని పెట్టుకుంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే వాళ్ళ తలరాత బాలేకో లేదంటే వారికి ఇబ్బంది ఎక్కువయ్యో, అలానే కాకుండా దైవానుగ్రహం లేకనో, ప్రకృతి సహకరించకనో ఏంటంటే వారికి ధనం అనేది రాదు. కొంతమంది ఏంటంటే కష్టం కోసమే పుట్టాము, కష్టపడుతున్నాము, అయినప్పటికీ కూడా మాకు డబ్బు రావటం లేదని బాధపడుతూ ఉంటారు. మానవ జీవితంలో డబ్బు లేకపోతే చాలా వరకు కూడా అండి కష్టాలు వస్తూ ఉంటాయి. డబ్బు ఉంటే విలువ, గౌరవం, పేరు, ప్రతిష్టత ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ డబ్బు లేకపోతే చులకనగా చూస్తూ ఉంటారు. డబ్బు లేకపోతే మనకు మనమే ఏంటంటే ఒక్కొక్కసారి ఎలాగో అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఏంటి మా దగ్గర ధనం లేదని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలన్నా ధనం ఎందుకు రావటం లేదు, మానవ చేతుల్లో అండి, నార్మల్గా మానవుడి యొక్క చేతుల్లో అరిచేతుల్లో ధనరేఖలు ఉంటాయి. అవి మూసుకుపోయినప్పుడు మానవుడు ఎంత కష్టపడి శ్రమించినా సరే ఫలితం అయితే ఉండదు. ధనానికి సంబంధించి ముఖ్యంగా అవి తెరుచుకొని ఉన్నప్పుడు మీరు కష్టపడకపోయినా డబ్బు ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. కాబట్టి ధన ద్వారాలు తెరుచుకోవాలంటే రాత్రికి అమావాస్య తిథి రోజున చక్కగా నిద్రించే ముందు రూపాయి బిళ్ళని కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. డబ్బు కోసం పరిహారం చేస్తున్నాము, ధనం అంటే రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరాలి అనేసి ఆ రూపాయి బిళ్ళని చక్కగా మీతో పెట్టుకొని నిద్రించండి. నిద్రించిన తర్వాత ఉదయం లేచిన తర్వాత రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే పేదవారికి, గుళ్ళ దగ్గర ఉండేవారికి ఇస్తే ఖచ్చితంగా ధనము వస్తుంది. వారి అనుగ్రహంతో పాటు దైవానుగ్రహము లభిస్తుంది. చక్కటి ఫలితాన్ని మీరు పొందుతారు. డబ్బుతో పరిహారము చేస్తే ధనాన్ని ఆకర్షించి ధనాన్ని రప్పిస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి డబ్బుతో పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు కనుక ఇలాంటి పరిహారాలు చేసుకున్నట్టయితే మంచి శుభ ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు. ఇప్పటికీ కూడా ఋషులు అంటే మునులు, మన పూర్వీకులు, అలానే కాకుండా కొంతమంది అంటే ఈ పరిహారాలు ఆచరిస్తారు. అలా ఆచరించడం వల్ల కొంతమందికి జీవితంలో ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము అన్నీ కూడా బాగుంటాయి. మనం ఆచరించడం కాబట్టి మనకి ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు, డబ్బు రాకపోవటం, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఎదురవుతాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున ఈ రెండు పరిహారాల్లో మీకు ఏది నచ్చినా సరే చేసుకోండి. చేసుకుని ఫలితం అనేది పొందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారి చక్కగా ఏంటంటే ధనం అనేది వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం అభివృద్ధి బాగుంటుంది. అలానే కాకుండా అమ్మవారు మీతోనే ఉండి మీకు కావలసినంత సంపద సమకూరుస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి చక్కటి ఫలితం అనేది పొందండి. ఈ అమావాస్య గురువారముతో కలిసి రావటం చాలా విశేషంగా భావించబడుతుంది. కాబట్టి ఈ రోజున కనుక మీరు పరిహారము చేసినా మీకు చక్కటి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఆచరించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక మీకు తిరుగులేని యోగం అనేది కలుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు.